పురాణాలు చదివినా కానీ, ధ్యానాలు చేసినా కానీ, సత్సంగాలు చేసినా కానీ ఎవరికీ ముక్తి వస్తలేదు. మరి ఎట్లా? హిమాలయాలు తిరుగుతాం, సాధుసంతుల దగ్గర వెళ్తాం, ఇంట్లో చాలా నియమాలు పెట్టుకుంటాం. ఉదయం లేవాలి, బ్రహ్మముహూర్తంలో అందరికీ సేవ చేయాలి, దాన ధర్మాలు చేయాలంటాం, అన్నీ చేస్తాము. మరి చాలామంది చాలా జన్మాల్లో కథలలో విన్న జరిగిన విషయాలు అయినా చూసాం, చేశారని. వాళ్ళందరికీ ముక్తి దొరికిందా? ముక్తి కోసమే కదా. ముక్తి అంటే ఏంది? అది పెద్ద ఇంద్రుని యొక్క పదవి కాదు. మన స్వస్థలంకు మనం పోవడం. ఇదంతా ఏంటంటే మనకు మాయ చేసి మన స్థలానికి పోకుండా మన యొక్క ఉనికి తెలుసుకోకుండా చేస్తున్నది అన్నట్టు ప్రకృతి. ఈ ప్రకృతి అంతా ఇది నీది, ఇది నీది, ఇది నీ స్థలము, ఇది నీ సంసారం అనుకుంటా జన్మ జన్మల్లో ఎన్నో సంసారాలు చూపిస్తూ ఉన్నది. మనం అలా జీవిస్తూ జీవిస్తూ అదే నిజం అనుకుంటుంటున్నాం. మరి మన స్థలం ఏంటి? మనది ఇట్లా వేషాలు వేసే బతికేనా? మన స్థలం మనకు తెలియద్దా? మన స్థలానికి మనం పోవద్దా? ఎవరో ప్రకృతిలో ఏదో ఉండి ఏదో వేషం వేపిస్తే మనం వేషాలు వేసుడేనా? ఘోరాతి ఘోరం ఉన్నది ఇది. మోసం మోసం చేస్తుంది ప్రకృతి. జీవుడు కూడా ఆశతోటి కోరికలతోటి, బుద్ధుడు అంటాడు కోరికలతోటి నువ్వు నాశనం అవుతున్నావు రాబోయ్, నీకు నీ యొక్క స్థితి తెలియదు, నీ స్థితిని మర్చిపోయి నువ్వు వేరే స్థితిలో ఉంటున్నావు ప్రతిసారి అని చెప్పిండు బుద్ధుడు. అందరూ మహానుభావులు చెప్పారు. మనం అన్నీ చేస్తూనే ఉంటున్నాం కానీ చివరికి ఖచ్చితంగా గుండె మీద చేసుకొని చెప్పుర్రి మీకు మోక్ష స్థితి వచ్చిందంటే ఎవరు చెప్తారు? చెప్పరు. ఎందుకంటే అది ఒక భావనగా పెట్టుకుంటారు. పుణ్యం బాగా చేసినాం, ధ్యానం బాగా చేసినాం, ఏమేమో చేసినాం, మా జన్మ మంచిది అనుకుంటారు. జన్మ మంచిది అనుకుంటారు. అంటే మేము వేసిన ఈ పాత్ర మంచిది, మళ్ళీ ఇంకొక ఇంతకంటే మంచి పాత్ర ఇస్తాడు ఆ మాయాకారి అయినటువంటి జగన్నాటక మాయా సృష్టిదారుడు అని. మాయను సృష్టించినటువంటి వాడు మనకు కూడా ఒక మాయా సంసారాన్ని, మంచి సంసారాన్ని ఇస్తాడన్నమాట. ఇంతేనా? నీ జన్మ ఏంది? నీ జన్మ ఎత్తేదా? నువ్వు జన్మలు ఎత్తే స్థితి కాదు నీది. ఆనందంగా ఉండాల్సిన స్థితి. మోసపోతున్నాం. ఎన్ని రోజులో ఈ మోసం, ఎన్ని రోజులో అది చేరడానికి సాధన ఎట్లా మరి? ఆ మోక్షాన్ని, మోక్షం అనేటువంటి నా యొక్క అసలైన స్థితి, నా యొక్క స్వస్వరూప దర్శనం ఎప్పుడు ఎట్లా? చాలా బాధగా ఉన్నది. యజ్ఞాలు చేస్తే వస్తుందా? యుద్ధాలు చేస్తే వస్తుందా రాజులకు? రాదు కదా. మరి ఏం చేయాలి? ఆ మనిషి లోపల, జీవుల లోపల, ప్రతి జీవులో గుండె ఉంటుంది ఒకటి, అది కొట్టుకుంటూనే ఉంటుంది ఊకే. ఎందుకు కొట్టుకుంటుంది? అది కొట్టుకోకుండా ఉంటాడా? ఎంత మాయ ఉన్నటువంటి మనసున్న చిత్తం ఉన్నా కానీ ఉంటుందా? మనసు చిత్తం ఉండవు. ఆ గుండెనే ఆ కొట్టుకునే తత్వము నిరంతరము అది నేనే కదా. మరి అది అట్లా ఒక క్షణం కూడా అవుతే చచ్చిపోతాడు హార్ట్ అటాక్ తోటి. మరి అలా చనిపోకుండా క్షణ క్షణం కొట్టుకుంటున్నది, అది ఎంత పెద్ద శక్తి అది. ఏ ఇంజన్ అయినా పనిచేస్తుందా అట్లా? ఒక జన్మకు కాదు, ఎన్నో జన్మలకు ఎన్ని ఏ రూపం ఇస్తే ఆ రూపం ఆ సంసారం కొట్టుకుంటూనే ఉంటుంది. అది కొట్టుకున్నంతసేపు ఆ మాయ నడుస్తూ ఉంటుంది. మరి ఆ కొట్టుకునే నేను ఎందుకు కొట్టుకుంటున్నా? మరి ఎప్పుడైనా కానీ నన్ను తెలుసుకుంటా, నా స్వరూపం నేను నా లోపలికి వస్తా, ఈ మాయను వదిలేస్తా అనే భావనతోటి సాధన చేసుకుంటాడేమో అని ఆశతోటి ఆ కర్మలు చుట్టుకుంటాడు. అవి ఇవి వేసేసి కర్మలు చుట్టుకొని ఏం చేస్తాడు? మాయకు వశం అయిపోతాడు, మాయకు రుణం అయిపోతాడు. కోరికలతోటి మాయకు రుణం అయిపోతాడు, ఆశతోటి మాయకు రుణం అయిపోతాడు. ఏం చేస్తాం మరి? మన స్వస్థితి కూడా మన చిదాకాశం ఏం చేస్తుంది? అది బయట పడదు కదా, అట్లనే అయిపోతుంది. కొట్టుకుంటూనే కొట్టుకుంటూనే ఉంటుంది. దానికి బాధ, రక్త ప్రసరణ చేస్తూ ఉంటుంది అన్ని అవయవాలకు. ఎందుకంటే చచ్చిపోతాడు. అది ఎంతైతే కాల ప్రమాణం ఇచ్చారో అంతవరకు చేస్తూనే ఉంటుంది, దాని డ్యూటీ అది చేస్తూ ఉంటుంది. నేను చేస్తున్నది నా స్వస్వరూపం చేస్తుంది. అది ఎక్కడో ఎక్కడి నుంచో దైవం కాదు, అది నేనే దైవస్వరూపం అని అనరాదు, కానీ అహంకారం అవుతుంది. కానీ అటువంటి ఉన్నత స్థితి చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న కోరికలకు, చిన్న చిన్న జన్మలకు, కాలపరిమితి ఉన్న జన్మలకు లోబడిపోయిన కాలమే తెలియని స్థితి నాది. అలాంటి స్థితికి వెళ్ళాలంటే అది కర్మబంధం నుంచి నా యొక్క హృదయం బయటపడాలి. కర్మ ఉన్నంత వరకు అది కొట్టుకుంటూనే ఉంటుంది, కొట్టుకోకుండా స్థిరమైపోవాలి అది. దానికి బంధం అనేది ఉండద్దు. హృదయము నిర్మలం కావాలి. ఎట్లా? తపన తపన, ఏ తపన పట్టుకోవాలి, ఎలా చేయాలి? నా మీద నాకు ప్రేమ కలగాలి కదా. మనం ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే జాలి పడతాం. మన పిల్లలు, ఈ యొక్క మాయా పిల్లలు, బంధం అనే పిల్లలు బాధపడితే మనం వాళ్ళ కోసం జీవితాంతం కష్టపడతాం. మరి నా స్వరూపం నాకు నిరంతరం క్షణం కూడా నేను నిద్రించిన, కూర్చున్నా, ఏం చేసినా.
ఆగకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంది. దానికి స్వేచ్ఛ ఎప్పుడు వస్తుంది? దానికోసం కర్మం అనేది ఉండద్దు. కర్మ లేకుండా చేయాలి దానికి. అప్పుడు అది మనకు మార్గాన్ని చూపిస్తుంటుంది అన్నమాట. మన స్వస్వరూపమే మనకు మార్గం చూపిస్తుంది. ఆ స్థితికి దాన్ని తీసుకెళ్ళాలి. తీసుకెళ్తలేము మనం. మనం దాని దిక్కు చూస్తే కదా, దాని బాధ చూస్తే కదా, దాని స్థితి చూస్తే కదా, నిలకడ అయితే కదా. నిలకడ లేని బతుకులు, ఎన్నో బతుకులు బతుకుతాం, ఎన్నో కోరికలు కోరుతాం పరమాత్మకు. ఏందో మోసం మాయ చేస్తుందా, మనం మనమే చేసుకుంటున్నామా తెలియదు. ఆలోచించాలా సాధనలా మనం ఏం చేస్తున్నదో క్లారిటీ రావాలా. మన క్లారిటీ మనకు రక్ష. మనలోన ఉన్నటువంటి ఆ చైతన్యం అద్భుతమైన అనంతమైనటువంటి స్వరూపం అది. అలసిపోని తత్వం అది, అలసట లేని తత్వం అది, ప్రేమ స్వరూపం అది. అందులోని ప్రేమ స్వరూపంలో ఒక ఆవగింజంతా లక్షల్లో ఒక భాగం మనం ప్రపంచంలో చూపిస్తున్నాం, చూస్తున్నాం. అంత గొప్ప ప్రేమ అది. దానికి స్వేచ్ఛనిచ్చి దానిలోన లీనమైపోతే చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న ఆనందాలు ఎందుకు? పెద్ద ఆనందం మనమే ఆనందం కదా. చిదాకాశము చిదానందం అనంతం, అంతం లేనటువంటిది. లేవాలి జీవుడు, మేల్కోవాలి, తెలుసుకోవాలి, తన స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి. ఏమి శాస్త్రం అవసరం లేదు, ఏమి జ్ఞానం అవసరం లేదు. దాని గురించి బాధపడతా ఉండు, అది ఏంటది నీకు అన్ని జ్ఞానాలు ఇస్తూ ఉంటుంది. అది భక్త కన్నప్ప ఏం శాస్త్రాలు చదివాడు? చాలామంది మురటు మనుషులు తర్వాత రాటుదేలారు తన స్వస్వరూపం గురించి బాధపడుతూ. బాధపడండి ప్రతి ఒక్కరు, బాధపడండి, లేవండి, ఆలోచించండి. ఎప్పుడు మాయా మోసం అంతా అదే మంచిగా అనిపిస్తుంది జీవునికి. జీవుని తత్వమే పంచభూతాలతో నిర్మితమైంది కాబట్టి అది మాయకే ఆకర్షితమవుతుంది, మ్యాగ్నెట్ టైప్. అట్లా కావద్దు. అట్లయితే అంతే, ఇక దానికి అంతు లేదు. నీకు అన్నీ తెలుసు, అన్ని శాస్త్రాలు తెలుసు అనుకుంటే ఇక్కడనే ఉండు ఇక జీవితం. పుణ్యం సంపాదించుకుంటా గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటా, కాకపోతే నీ యొక్క స్వస్వరూపానికి రెస్ట్ ఇవ్వద్దు, దానికి విశ్రాంతి ఇవ్వవు, దానిలోకి చేరువు. దానిలోకి చేరి అది మాయకు లోపడకుండా చేయగలిగితే కదా నువ్వు ఆ స్థితిని ఏరి ఒకసారి చూడు. నువ్వు నడిచినా, కదిలినా, మాట్లాడినా, జీవించినా ఆనందమే. ఆ ఆనందం డబ్బుతోటి రాదు. ఏ అడవిలోన ఎక్కడ పడిపోయి ఉన్నా నీకు అది ఆనందమే. ఎటువంటి అవస్థలో నీకు అయినా ఆనందమే. పట్టుకో దాన్ని, తెలుసుకో. శాస్త్రంతో తెలుసుకుంటావా, దేనితో తెలుసుకుంటావా, అవన్నీ పక్కకు పెట్టేసి నీ హృదయంనే ఆలోచిస్తూ అందులోనే కనుగొంటావా. శాస్త్రాలు, జ్ఞానాలు ఇవన్నీ పుట్టకముందు అక్కడే మనిషి, ఋషులు, సాధకులు అందరూ అక్కడనే స్థిరమే అన్ని కనుగొన్నారు. కనుగొని ఇలా ఇలా ఉంది తెలుసుకోరే అన్నాడు. వాళ్ళు చెప్పిన మార్గం కాకుంటే నీ స్వరూపంలో నువ్వు తెలుసుకో. నీ స్వరూపం కూడా చెప్తా ఉంటుంది. నీవు అలవాటు చేసుకో, దోస్తానా స్నేహం చేయు, నీతో నీవు స్నేహం చేయు, నీతో నీవు నడువు, నీతో నువ్వు ఊహించుకో. అప్పుడు నీకు తెలుస్తుంది ఆనందం అంటే ఏందో. ఆనందం అంటే ఏంది? సినిమాతోటి దొరుకుతుందా, పార్టీలతోటి దొరుకుతుందా, డబ్బుతోటి దొరుకుతుందా, వైభవంతో దొరుకుతుందా, కీర్తి ప్రతిష్టలతో దొరుకుతుందా? అవన్నీ తన్ని పడేయాలనిపించేటువంటి ఆనందం దాంతో దొరుకుతుందా? తెలుసుకో. అది తెలుసుకున్నవాడు ఒకసారి ఆనంద స్థితిలో ఉన్న వాని దగ్గరికి రాజు వచ్చి నీకేం కావాలన్నాడు. నువ్వు నాకేమిస్తావు నాయన, నా దగ్గర ఉన్న ఆనందం మించిన ఆనందం ఎక్కడా లేదన్నాడట. రాజు అనుకున్నాడు, నా దగ్గర అన్ని ఏనుగులు, గుర్రాలు, వైభవాలు, మహారాణులు, అందగత్తెలు ఏవి లేవు, వీని దగ్గర ఏదీ లేదు, ఏ ఒక్కటి లేదు ఇందులో. నాకున్న వెయ్యిల రకాల ఆనందాలు ఒక్కటి లేదు కదా. వీడంటాడు నాకు వాడి దగ్గర ఉన్న ఆనందం నా దగ్గర లేదంటాడు అని అతనికి అర్థం కాని స్థితి. అటువంటి స్థితిలోకి వెళ్ళండి. జ్ఞానులు కాదు, జ్ఞానులు అవ్వడం కాదు, జ్ఞానము పక్కకు పెట్టేయండి, ఆనంద స్థితిలోకి వెళ్ళండి. ఊకే తెలుసుకోవడే కాదు, చేరాల గమ్యం. గమ్యం చేరిన వాడే ఉత్తముడు. గమ్యం అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడికి చేస్తాం, మీరు చేరండి చేరండి, అక్కడికి వెళ్ళాలా, అంతేనా? రోజు ఉపన్యాసాలు, మాకు తెలుసని జ్ఞానం, దాన్ని రకరకాలుగా చెప్పడం, ఆ వేదాంతం ఈ వేదాంతం. ఋషులు ఏదో ఒక వేదాంతం కనుగొన్నారు, ఉపనిషత్తులు కనుగొన్నారు, దర్శనం చేశారు, ముక్తులు అయిపోయారు. మనం వందల వేదాంతాలు అన్నీ చెప్పేటి ఒకటే, పట్టుకో, చేరు, సాధించు. మనం సాధించుడు కాదు, పుస్తక జ్ఞానము, మన మనసు యొక్క తెలివితేటలు. మనసు ఏం చేస్తుంది? అది భ్రమ కల్పిస్తుంది. నీకు ఇన్ని తెలుసు, 10 తెలుసు, ఇంకో 20 ఉన్నాయి అవి కూడా తెలుసుకుంటుంది. అదే ఎటు చెప్తే అటు పోతావు, ఇంక 20 ఉన్నాయి, ఇంకో 30 ఉన్నాయి అంటది. మళ్ళీ మన దేశంలో అయినా ఇంకో వేరే దేశంలో అది ట్రాన్స్లేట్ చేసి. అరే పిచ్చా, ఎందులో అయినా అదే. ప్రతి ఒక్క ఋషి అప్పుడు ఇవన్నీ టెక్నాలజీ లేనప్పుడు ఎక్కడో ఒక దగ్గర అతను అతను దర్శనం చేసుకున్నాడు. ఎవరిది కాపీ కొట్టలే, ఎవరిది తెలుసుకోలే, ప్రసంగాలు లేవు, ఉపన్యాసాలు లేవు. కూర్చున్న దగ్గర తేరుకున్నాడు, ముక్తిని పొందిండు. ఆ స్థితిని పట్టుకోవాలా కానీ ఇదేమో తెలుసుకోండు తెలుసుకోండు తెలుసుకోండు, ముసలైపోయి చచ్చిపోయి ఇంకో జన్మలు, అది ఒక అటిట్యూడ్, అది ఒక ప్రవర్తన పెట్టుకున్నాడు మనసు లోపల. ఆ ప్రవర్తన ఉంటే ఏముంటుంది, ఎన్ని జన్మలైనా తెలుసుకునే ఉంటుంది, కొత్త కొత్త వెర్షన్లు వస్తుంటాయి. అటువంటి ఇవి అన్నీ అలాగే ఉంటాయి. అదొక మోసమే. తెలుసుకోవడం వరకు ఓకే, అంతేగాని పాటించకపోతే లాభం లేదు. తెలుసుకోవడం అనేది హ్యాబిట్గా, అలవాటుగా పెట్టుకోకూడదు. సాధించాలా, చేరాలా, చేరి ఆనందాన్ని తెలుసుకోవాలి. అప్పుడు ఏం అవసరం లేదు, జ్ఞానం అవసరం లేదు, ఏం అవసరం లేదు. నీది నీవు, ఆహా, ఆనందమే ఆనందం, పరమానందం. అన్నిటిని అవసరం, అన్నీ వచ్చినా నవ్వుకుంటావు, అదేం ఆనందం అన్నట్టు అయిపోతుంది నీకు అప్పుడు. అట్లా ఆ స్థితికి పోవాలా. హరి ఓం.